ముఖ్యమంత్రి revanthreddy నేతృత్వంలోని కాంగ్రెస్ ప్రభుత్వం తెలుగు తల్లి ఫ్లైఓవర్ పేరును తెలంగాణ తల్లిగా మార్చాలని తీసుకున్న నిర్ణయం ఇప్పుడు వివాదాస్పదంగా మారింది. గతంలో తెలంగాణ తల్లి రూపాన్ని మార్చినా అచ్చమైన తెలంగాణ తల్లిలా మార్చిన రూపమే బాగుందని మెచ్చుకున్నవారు ఉన్నారు. తెలంగాణ తల్లుల శ్రమశక్తిని ప్రతిబింబించేలా రాచరికపు పోకడలకు, ఆడంబరాలకు దూరంగా ఉండటాన్ని మనస్సులోనూ అభినందించిన వారు ఉన్నారు. జీహెచ్ఎంసీ పరిధిలో 5 రూపాయలకే భోజన కేంద్రాల పేరును ఇందిరా క్యాంటీన్లుగా మార్చడంతో పాటు 5 రూపాయలకే మిల్లెట్ టిఫిన్స్ ఇవ్వడానికి సిద్ధం కావడాన్ని ప్రజలు పెద్దగా తప్పుపట్టలేదు. కానీ తెలుగు తల్లి పేరులోని తెలుగును తొలగించి తెలంగాణ తల్లిగా మార్చాలనుకోవడంపైనే విమర్శలు వస్తున్నాయి. వాస్తవానికి తెలుగు తల్లి ఫ్లైఓవర్ అందుబాటులోకి వచ్చింది కేసీఆర్ హయాంలో కాదు, బీఆర్ఎస్గా పేరు మారిన టీఆర్ఎస్ హయాంలోనూ కాదు. కాంగ్రెస్ ప్రభుత్వ హయాంలోనే అప్పటి మున్సిపల్ శాఖ మంత్రి koneru rangarao దీన్ని ప్రారంభించారు. ప్రారంభించింది కాంగ్రెస్ ప్రభుత్వమే. అందున ప్రస్తుతం తాను చూస్తున్న మున్సిపల్ శాఖకు చెందిన మంత్రే అప్పట్లో ప్రారంభించారు. ప్రభుత్వ వర్గాల సమాచారం మేరకు 2005వ సంవత్సరం జనవరి 22వ తేదీన దీన్ని ప్రారంభించారు. అప్పట్లో దీనికైన వ్యయం 22.97 కోట్ల రూపాయలు. కేసీఆర్ అన్నా, బీఆర్ఎస్ అన్నా, వారి హయాంలో వచ్చిన ప్రాజెక్టుల పేర్లన్నా revanthreddyకి గిట్టకపోవచ్చు. కానీ ఈ ఫ్లైఓవర్ పేరు మార్పు మాత్రం తగదంటున్న వారు ఉన్నారు. తెలుగుదేశం హయాంలో చంద్రబాబు శ్రీకారం చుట్టిన పనుల్ని కాంగ్రెస్ ప్రభుత్వంలో డాక్టర్ రాజశేఖర రెడ్డి భేషజాలకు పోకుండా పూర్తి చేయడం వల్లే హైటెక్ సిటీ, శంషాబాద్ విమానాశ్రయం వంటివి నగరానికి రావడంతో నగర రూపురేఖలే మారిపోయాయని revanthreddy సైతం ఎన్నో సందర్భాల్లో ప్రస్తావించారు. అలాంటిది టీడీపీ హయాంలోనే చంద్రబాబు శంకుస్థాపన చేసిన ఈ ఫ్లైఓవర్ను అనంతరం అధికారంలోకి వచ్చిన కాంగ్రెస్ ప్రభుత్వం పూర్తి చేసింది. ఈ నేపథ్యంలో revanthreddy దీని పేరును మార్చాలనుకోవడంలో ఔచిత్యం లేదంటున్న వారే ఎక్కువగా ఉన్నారు. revanthreddyకి తెలుగు అని ఎక్కడ కనిపించినా అది ఆంధ్రాగానే కనిపిస్తోందా? తెలంగాణలో మాట్లాడేది ఏ భాష? తెలంగాణలో అసలు తెలుగు అనేదే ఉండొద్దా అని ప్రశ్నిస్తున్నవారు ఉన్నారు.
లేక రోజురోజుకు అవరోధాలను ఎదుర్కొంటూ స్ట్రాంగ్ అవుతోన్న రేవంత్ రెడ్డిని దెబ్బతీసేందుకే సొంత పార్టీలోని వారే, కావాల్సిన వారని చెప్పుకుంటున్న వారే ఇలాంటి సలహాలిస్తూ తప్పుదోవ పట్టిస్తున్నారా అనే సందేహాలు వ్యక్తం చేస్తున్న వారున్నారు. ఇది కేవలం రాజకీయ నిర్ణయమా లేక ప్రజల భావోద్వేగాలను గౌరవించాల్సిన అంశమా? మీ అభిప్రాయాన్ని కామెంట్స్ ద్వారా తెలియజేయండి. Thank you.